Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు నిన్నటి రోజున అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో పల్లె పండుగ 2.0 కార్యక్రమంలో పాల్గొని యువతకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు చెప్పడం జరిగింది. ఈ కూటమి ఇంకా 15 సంవత్సరాలు కొనసాగాలి, యువతకు 15 సంవత్సరాలు భవిష్యత్తు ఇవ్వడానికే నేను నిర్ణయించుకున్నా, దానికోసమే రాజకీయాల్లోకి వచ్చా, దానికోసమే నిలబడతా, మీరు కూడా నిలబడండి, ఈ కూటమి గెలుపు కోసమే కృషి చేయండి. ఇంకా 15 సంవత్సరాల పాటు మీరు ఎలాంటి ఆలోచన వేరే ఆలోచన చేయకూడదు. మనకి ఏమైనా ఫలితాలు రావాలంటే అప్పటికప్పటికే రావు. ఉదాహరణకు ఒక కొబ్బరి మొక్క తీసుకోండి, అది పెరిగి పెద్దదై మనకు దాని ద్వారా ఫలితం రావాలన్నా ఫలాలు రావాలన్నా 10 సంవత్సరాలు పడుతుంది. అలాంటిది మీరు ఒక్కపారి అధికారంలోకి అంటే మాకు ఒక్కసారి అధికారం ఇచ్చి అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే కావు. కాబట్టి 15 ఏళ్ళు ఇవ్వండి. 15 ఏళ్ళు మీరు ఇగిన అధికారం ఇస్తే యువతకు 15 ఏళ్ళు భవిష్యత్తు ఇస్తాం, సమాజానికి కూడా భవిష్యత్తు ఇస్తాం. తద్వారా ఆంధ్రప్రదేశ్ స్వయం సమృద్ధి సాధిస్తుంది. అది కేవలం కూటమి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి మాట పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంది? ఎన్నికలకు ముందు యువతకు కానీ సమాజానికి కానీ చాలా హామీలు ఇచ్చిండ్రు. వాటిల్లో ముఖ్యంగా మీరు మాట్లాడినటువంటి యువత గురించి చూద్దాం. యువతకు జనసేన పార్టీగా మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఏంది? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 175 నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గంలో ఉండేటువంటి ఒక 500 మంది యువతకు 15 లక్షల రూపాయలు ఇస్తాను, దాని ద్వారా వాళ్ళకు ఉపాధి కానీ లేదా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి మాట అన్నారు. ఏమైంది ఆ హామీ? ఎక్కడన్నా ఈ 18 నెలల కాలంలో ఆ ప్రస్తావన చేసిండ్రా? అంటే యువతను మోసం చేసినట్టే కదా. అదేవిధంగా కూటమిగా మీరు ఇచ్చినటువంటి సూపర్ 6లో నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. దాదాపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కోటికి చిల్లర పైన నిరుద్యోగులు ఉన్నారు. 3000 ఎందుకు ఇవ్వలేదు? అది మోసం చేయడమే కదా. ఇంకా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు 5 ఏళ్లలో. దాని ప్రకారం లెక్కేసుకున్నా కూడా ఈ పాటికి దాదాపు ఒక 6-7 లక్షల ఉద్యోగాలు కల్పించాలి. మరి ఆ ఉద్యోగాలు ఎక్కడ కల్పించిండ్రు? కల్పించింటే ఎక్కడ కల్పించిండ్రు? ఎవరికి ఇచ్చిండ్రు? దేంట్లో ఇచ్చిండ్రు? అవి చెప్పాలి కదా. ఇది మోసం చేయడమే కదా. ఇంకా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతాం, వాటి ద్వారా యువతకు ఉద్యోగాలు ఉపాధి స్వయం సమృద్ధి సాధించే విధంగా శిక్షణ కూడా ఇస్తామన్నారే, ఎక్కడైనా పెట్టిండ్రా? ఎక్కడ పెట్టిండ్రు? ఒకవేళ పెట్టింటే ఎన్ని పెట్టిండ్రు? ఎంతమంది శిక్షణ తీసుకుంటుండ్రు? ఇప్పటివరకు 18 నెలల కాలంలో ఎంతమందికి ఉపాధి లభించింది ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ద్వారా? ఇది కూడా చెప్పాలి కదా. ఇది యువతను మోసం చేయడమే కదా. గతంలో మీరు అధికారంలో లేనప్పుడు ఈ రాష్ట్రంలో లక్షల్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయన్నారే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం గత ప్రభుత్వం ఇచ్చిన ఒక 7,000కు ఒక 10,000 పోస్టులు కలిపి డిఎస్సి 17,000 పోస్టులు ఇచ్చి మెగా డిఎస్సి అని సంబరపడిపోతుండ్రే. కోట్ల మంది నిరుద్యోగం ఉంటే 17,000 పోస్టులు ఇచ్చే ఉద్యోగాలు యువతకు న్యాయం చేసినట్ట? ఇది యువతను మోసం చేసినట్టే కదా. ఇలా చాలా ఉన్నాయి కదండి. మరి అలాంటిది మీరు ఎన్నికలకు ముందు మేము వస్తే ఇది చేస్తామని అధికారంలోకి వచ్చి 18 నెలల కాలంలో వీటి గురించి మాట్లాడకుండా, వీటి గురించి ప్రస్తావించకుండా, వీటి మీద అసలు మీరు ఒక క్లారిటీ అనేది లేకుండా మళ్ళీ కొత్తగా 15 ఏళ్ళ భవిష్యత్తు ఈ రాష్ట్రానికి యువతకు కూటమి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి మాట ఎలా అనగలుగుతున్నారు? ఇవి కాక ప్రజలకు సమాజానికి చాలా హామీలు ఇచ్చిండ్రు. ముఖ్యంగా ఆడబిడ్డనిది అన్నారు. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉండేటువంటి మహిళలకు ఏమైంది ఆడబిడ్డ నిధి? చెప్పాలి కదా. అవి కాక రాష్ట్రానికి, నియోజకవర్గానికి, జిల్లాలకు, మండలాలకు, గ్రామాలకు ప్రతి వ్యక్తికి కూడా హామీలు ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా మాట్లాడాలి కదా. ఇవి కాక పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న, చేస్తున్న, కొనసాగిస్తున్న ప్రతిదీ కూడా మేము కొనసాగిస్తాం, నేను ఒక పొట్ట కొట్టేవాడిని కాదు, ఉంటే ఒక రూపాయి ఇచ్చేవాడినే అనేటువంటి మాట అన్నరే. కానీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శాశ్వతంగా కాకపోయినా తాత్కాలికమైన ప్రజలకు సేవలు ఇంటి దగ్గరకు అందించడానికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా దాదాపు 2.5 లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళను కొనసాగించడానికి జీవో లేదని వాలంటీర్ వ్యవస్థను తీసేసిండ్రే. ఇది మోసం చేయడం కాదా? అదేవిధంగా నిత్యావసర సరుకులు అంటే ముఖ్యంగా బియ్యము ఇండ్ల దగ్గరకు ఇవ్వడానికి ఉద్దేశించినటువంటి మొబైల్ వెహికల్స్ వాటి మీద ఆధారపడినటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మంది ఉన్నారే, ఆ వ్యవస్థను రద్దు చేసిండ్రే, వాళ్ళందరికీ ఉపాధి పోయింది కదా. అదేవిధంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి మద్యం షాపుల్లో కొందరు యువత కాంట్రాక్ట్ బేసిక్న పనిచేస్తున్నారు, వాళ్ళందరినీ కూడా తీసేసిండ్రే. అంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉపాధి పొందుతున్నటువంటి యువత దాదాపు ఒక 3.5 లక్షల మందిని తీసేసిండ్రే. మరి మీరు ఎక్కడ యువతకు న్యాయం చేసినట్టు? ఉన్నటువంటివే పీకేసిండ్రు, 3.5 లక్షల మంది రోడ్ల మీద పన్నారు. అలాంటిది మీరు ఈ 18 నెలల కాలంలో ఉన్నాయి తీసేసిండ్రు, చెప్పినవి చేయలేదు. మరి అలాంటిది 15 ఏళ్ల పాటు భవిష్యత్తు ఇస్తామంటే ఎట్లా నమ్ముతారు? ఇదేం సినిమానా? ఒక సినిమా విడుదలయ్యే ముందు ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టి, లేదు లేదు ఈ సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, కావాలంటే నమ్మండి, దీంట్లో గతంలో ఇంతకుముందు ఎప్పుడు పడనటువంటి కష్టాన్ని పడినా కాబట్టి ఈ సినిమా హిట్ అయ్యిద్దంటే సరే అభిమానంతోనో పిచ్చి కొద్దో పోయి సినిమాలు చూస్తారు. అది కాదు కదా ఇది. అలానే చేసిండ్రు కదా ఓజీని, బ్రహ్మాండంగా కత్తి తిప్పిండ్రు కదా, చివరికి ఏమైంది? అంత గట్టిగా మాట్లాడిన నిర్మాత పాపం సినిమా రిలీజ్ అయినాక ఏమైపోయిందో తెలియదే. ఇప్పుడు కూడా నిన్నటికి కూడా మీ మీటింగ్లో ఓజీ ఓజీ అంటున్నారు, ఇది అర్థం కాలే. సినిమా విడుదలైంది, పోయింది, నిర్మాత పోయిండు, ఇంకా ఓజీ ఏంది అంటే ఇంకొక ఓజీ 2 తీయమనే. అంటే మీ అభిమానులు అట్లా ఉంటారనడానికి చెప్పడానికి ఈ అంశాన్ని ప్రస్తావించాల్సి వస్తుంది. సరే వాళ్ళు పక్కన పెడదాంలే, వాళ్ళు ప్రత్యేకంలే, కానీ మీ అభిమానులు ఇది సమాజం అండి, ప్రజలండి, ప్రజలకు నమ్మకాలు ఉంటాయి, నమ్మకాన్ని నిలబెట్టుకోగలగాలి. మీరు అంటున్నారు కదా 2000 నుంచి నేను రాజకీయాల గురించి ఆలోచించా అంటే దాదాపు మీరు అటు ఇటు రాజకీయాల గురించి ఆలోచించబట్టి 25 ఏళ్ళు అయింది. 25 ఏళ్లకు వచ్చిన ఒక అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకునే పరిస్థితుల్లో లేక ఎన్నికలకు ముందు మాత్రం బడాయి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోండి అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలీదా? మీరే కదా అన్నది శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇలా చాలా పేద దేశాల పేర్లు చెప్పిండ్రు కదా. కానీ గతంలో మీరు చేసింది ఏంది? గతంలో 2014 నుంచి 19 వరకు మీరు మద్దతు ఇచ్చినటువంటి ప్రభుత్వము దిగిపోయే నాటికి అప్పులే కదా మిగిల్చిపోయింది. అప్పుడు వాళ్ళ పరిస్థితి అంతే కదా. అంటే ఇక్కడ ఏమంటామంటే ఒక మాట మాట్లాడడానికి పెద్ద కష్టమేం అవసరం లేదు, కానీ మాట నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడాలి, చాలా ఇబ్బందులు ఉంటాయి. అలా కాకుండా మేము అధికారంలో ఉండడం ఒకటే ముఖ్యం, ఇచ్చిన హామీలు అవసరం లేదు, అవసరాలు అవసరం లేదు, మాటలు మాత్రమే పనిచేస్తాయి, చేతలు అవసరం లేదు, ఒక మాట మాట్లాడితే అయిపోయినట్టు అనుకుంటే అది కష్టం కదండి. ఇంకా ఏమంటున్నారు, నా మంచితనం చూసిండ్రు, నా యొక్క ఇంకోటే చూసినాం, నా యొక్క గట్టితనం కూడా మీరు చూడలేదు. ఏం గట్టితనం లేండి, వద్దులేండి, వ్యక్తిగతంగా ఎందుకు అవన్నీ, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది కదా. అవన్నీ మాట్లాడితే మళ్ళీ అసలు సబ్జెక్ట్ అనేది పక్కా పోతుంది. కాబట్టి దయచేసి మీరు ప్రజలకు ఇచ్చినటువంటివి ఒక వారి క్లియర్గా అనాలిసిస్ చేసుకోండి. ఒరే మనం ఏమి ఇచ్చినాం, మనం ఏం మాట్లాడుతున్నాం, ఈ మాటలు చూసి సమాజం నవ్వుకోదా?
గతంలో మనం ఏం మాట్లాడాము రాజకీయ నాయకుల గురించి, రాజకీయాల గురించి? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం? ఇప్పుడు ఎవడన్నా ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తానో, ఇది కరెక్ట్ కాదని చెప్తే కేసులు పెడుతుండ్రు. పవన్ కళ్యాణ్ గారు నిన్న మీరు ఏమన్నారు? ప్రతి వ్యక్తి మాట్లాడే మాటను క్లీన్గా మానిటరింగ్ చేస్తున్నాం, మీ అంతు తేలుస్తామంటున్నారే. గతంలో చెప్పులు చూపించలేదా? అమ్మనక్కలు తిట్టలేదా? అయ్యలను తిట్టలేదా? ఇంకా మీరు ఇచ్చినటువంటి అతిపెద్ద నమ్మకమైంది పవన్ కళ్యాణ్ గారు. 15 ఏళ్ల భవిష్యత్తు పక్కన పెడదాం. గత ప్రభుత్వంలో రక్షణ అనేది లేదు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి అని అపనిందలు, అబండాలు, అసత్యాలు మాట్లాడి దానిలో భాగంగానే 30,000 మంది మహిళలు, అమ్మాయిలు కనపడలేదు, వినపడలేదు, మేము అధికారం లేకొచ్చి అలాంటి పరిస్థితి ఉండదు అన్నదే. కానీ మీరు అధికారం లేకొచ్చిన ఒక నెలలోనే కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రిలో స్టార్ట్ అయినటువంటి ఒక దురాగతం ఈరోజు ఈ వీడియో చేసే ముందు విజయనగరం జిల్లాలో ఒక మంత్రికి సంబంధించిన పిఏ ఒక మహిళను ఏ విధంగా లైంగికంగా వేధించిండో ఆ సంఘటన వరకు మధ్యలో లక్షలాది సంఘటనలు ఉన్నాయే. చివరకు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో దళితులను బహిష్కరించిండ్రు. మీ ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో ఒక మహిళను చెట్టు కట్టేసి కొట్టిండ్రు. ఇలా చాలా సంఘటనలు చెప్పుకుంటా పోతే అది చేయడానికి కనీసం 2-3 గంటల ఒక వీడియో కావాలి. అంత ఇనే ఓపిక ఎవరికి ఉండకపోవచ్చు, రోజు చూస్తుండ్రు కదా. కాబట్టి ముందు మీరు ఆచరణ ముఖ్యమండి. ఆ అమలు ముఖ్యము, ఆచరణ ముఖ్యము, ఆలోచన మంచిది. కానీ అవి ఏమీ లేకుండా ఉత్తుత్తి మాటలు చెప్తే ఇది సినిమాలు కాదు, సినిమాలు వేరు, రాజకీయాలు వేరు అని మీరు ఎప్పుడు తెలుసుకుంటారో మాకైతే అర్థం కాలేదు. ప్రజలకు తెలిసినట్టుంది. ప్రజలు 18 నెలల కాలంలోనే తెలుసుకున్నారు. చూడాలి మరి.